ముఖ్యమైన సమస్యలు కాయ తొలిచే పురుగులు అని చెప్పి పిలుస్తుంటాము. కీటక దశ ఇవి మొగ్గ దశలోనే స్టార్ట్ అవుతుంటాయి. అంటే మనకు పెసర మినుము పంటలు సాధారణంగా 30 నుంచి 38 రోజుల మధ్యలో మొగ్గకు పూతకు రావడం మొదలవుతుంటాయి. ఈ మనకు స్వల్పకాలిక పెసర రకాలైతే WGG 42 కానీ విరాట్ లాంటివి అయితే 27 రోజులకే మనకు మొగ్గకు వస్తూ ఉంటాయి. ఈ మొగ్గ దశలో మన ఏంటంటే మన పొలాన్ని ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. ఆ మొగ్గ దశలో మనకు మొగ్గ మీద గుడ్డు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ గుడ్డు ఉధృతి ఉందా, గుడ్డు ఎక్కడైనా కనబడుతుందా అన్నది జాగ్రత్త చూసుకున్నట్లయితే మనకు కనబడుతూ ఉంటుంది. ఇది చూసుకొని మనము గుడ్డును నాశనం చేసే వేప నూనె, ఇంతకుముందు చెప్పినట్లు 3,000 ppm వేప నూనె 5 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం, లేదంటే ప్రొఫెనోఫాస్ లాంటి గుడ్డును నాశనం చేసే ప్రొఫెనోఫాస్ లాంటి దాన్ని కానీ 2 మిల్లీలీటర్ లీటర్ నీటికి బాగా మొక్క తడిసేలా పిచికారీ చేయడం ద్వారా గుడ్డు పొదగకుండా ఉంటుంది. అలాగే పురుగులు గుడ్డును మన చేనులో పెట్టకుండా ఉండేందుకు అవకాశం ఉంది. ఇలా ఈ మందులను పిచికారీ చేసుకోవడం ద్వారా, అలాగే ఉధృతి ఈ ఉన్నప్పుడు మనం ఇమామెక్టిన్ బెంజోయేట్ అయితే 0.4 గ్రాముల లీటర్ నీటికి, క్లోరాంత్రిన్ ప్రోల్ అయితే 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి, అలాగే స్పైనోసాడ్ అయితే 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి, లేదంటే ఫ్లూబెండమైడ్ 0.2 మిల్లీలీటర్ లీటర్ నీటికి ఈ మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకోవడం ద్వారా మొగ్గ పూత దశలో వచ్చే మారకా మచ్చల పురుగు కావచ్చు, శనగపచ్చ పురుగు కావచ్చు, వీటి ఉధృతిని సమర్థవంతంగా నివారించి మనము దిగుబడులు పొందవచ్చు.